హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు గుడ్ న్యూస్ అండి. కనీస వేతనం మరియు కనీస పెన్షన్ రెండు కూడా పెంపు. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రైవేట్ మరియు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో చాలామంది ఉద్యోగులు ముప్పై సంవత్సరాలు పదవీ విరమణ చేసిన తర్వాత రిటైర్ అయితే కనీసం వెయ్యి రూపాయలు కూడా పెన్షన్ అయితే రాకుండా ఉండే దీన స్థితి అయితే ఇప్పుడు మనకు కనిపిస్తుందన్నమాట అక్కడక్కడ. సో అటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. ఈ పరిస్థితిని మార్చడానికి ప్రభుత్వం కొన్ని చర్యలు అయితే తీసుకునే అవకాశం ఉంది. ప్రధాని నరేంద్ర మోదీ గారు అయితే మరియు సిబిటి ట్రస్ట్ అధికారులు పీఎఫ్ సంబంధిత ఆర్థిక సమస్యలపై దృష్టి సారించి కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందని అయితే ఉద్యోగులందరూ ఆశిస్తున్నారు. ఇక ఉద్యోగులకు పెన్షన్ గుడ్ న్యూస్ అండి. కనీస వేతనం అనేది ముప్పై వేలు. దేశంలోని కార్మిక సామి కార్మికుల సామాజిక భద్రతను పెంచేందుకు మోదీ ప్రభుత్వం ఒక ప్రణాళికను అయితే సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగా నెలవారీ జీతాల పరిమితిని రెట్టింపు చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుత మొత్తం ప్రావిడెంట్ ఫండ్ పథకంలో చేర్చడానికి కనీస వేతన పరిమితి పదహైదు వేలుగా అయితే ఉంది. దీన్ని ముప్పై వేలకు పెంచాలనే ఆలోచనలో కేంద్రం ఉన్నట్టు సమాచారము. Employees state insurance corporation E S I C జీత పరిమితి పరిమితిని ఈపీఎఫ్ఓతో సమానంగా చేయాలనే లక్ష్యంతో ఉన్నట్టు సమాచారము. ఒకవేళ నెలవారీ జీతాల పరిస్థితి రెట్టింపు చేస్తే ఉద్యోగుల జీవిత భారీ మార్పులు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈపీఎఫ్లో ఉద్యోగ మరియు యాజమాన్యాలు పన్నెండు శాతం చొప్పున ఫండ్ చెల్లిస్తున్నాయి. నెలవారీ జీత పరిమితిని ముప్పై వేలకు పెంచితే Employee షేరు మూడు వేల ఆరు వందలకు పెరుగుతుంది. దీనివల్ల ఉద్యోగులు పదవీ విరమణ చేసేటప్పుడు మెరుగైన పెన్షన్ పొందే అవకాశం లభిస్తుంది అని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నిర్ణయం దేశంలోని కోట్లాది మంది ఉద్యోగులకు మేలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. ఇందులో భాగంగానే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఇటీవల సమావేశంలో కీలక అంశాలపై చర్చించింది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ప్రవేశపెట్టే బడ్జెట్లో దీనికి సంబంధించి ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. జీత పరిమితిని పెంచి తర్వాత ఈపీఎఫ్ మరియు ఈఎస్ఐసి రెండు ఫండ్లను చెల్లించాల్సి ఉంటుంది. ఉద్యోగుల జీతంలో కొంత భాగం పాటు యజమానులు కూడా కొంతమేర ఫండ్ను జమ చేయాల్సి ఉంటుంది. ఈపీఎఫ్ లిమిట్ను కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో మార్చింది. ఆ సమయంలో ఆరు వేల ఐదు వందలుగా ఉన్నటువంటి ఈపీఎఫ్ లిమిట్ను పదహైదు వేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఈ పరిమితిని కనుక పెంచితే ఎక్కువ మంది సభ్యులుగా చేరే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం అనుకున్నది అమల్లోకి వస్తే ఈపీఎఫ్ స్కీమ్ కింద వచ్చే కొత్త ఉద్యోగుల వేతన నిర్మాణంలో కూడా మార్పులు ఉంటాయి. ఒకవేళ వేతన పరిమితిని కనుక పెంచితే ఈపీఎఫ్ ఖాతాలో పెన్షన్ ఉద్యోగుల పెన్షన్ ఖాతాకి ఎక్కువ డబ్బులు జమ అవుతుంది. ఉద్యోగి వాటాతో పాటుగా యాజమాని సహకారం కూడా పెరుగుతుంది. దీంతో దేశంలో లక్షలాది మంది ఈపీఎఫ్ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుంది. ఈపీఎఫ్కు యాజమాన్యం పన్నెండు శాతం చెల్లించాల్సి ఉంటుంది. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ రంగ ఆర్థిక రంగంపై ఆర్థిక భారం అయితే పడుతుంది. కంపెనీలు కనీస వేతనాన్ని పెంచాల్సి ఉంటుంది. ఏదైనా ఒక కంపెనీలో ఇరవై కంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉంటే ఆ కంపెనీ తప్పనిసరిగా ఈపీఎఫ్లో నమోదు చేసుకోవాలి. జీతం తీసుకునే ఉద్యోగి మరియు యాజమాన్యం ఈపీఎఫ్కు పన్నెండు శాతం కాంట్రిబ్యూషన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి కంపెనీలు కూడా జీతాలు పెంచాల్సిన అవసరం అయితే ఉంది. ద్రవ్యోల్బణం భారీగా పెరుగుతున్నందున కంపెనీలకు కూడా భారీ లాభాలు వస్తున్నాయి. కాబట్టి కార్మికులకు జీతాలు పెంచాల్సిన అవసరం ఉంది. తద్వారా రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు పెన్షన్ కొంచెం మెరుగైన విధంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పెన్షనర్లు తమ భావి జీవితాన్ని సుఖప్రదంగా అయితే గడిపే అవకాశం ఉంటుందని దీనిపై కేంద్ర ప్రభుత్వం మరియు కంపెనీలు ఉద్యోగుల పట్ల, పెన్షనర్ల పట్ల కీలక నిర్ణయాలు తీసుకోవాలని కార్మిక సంఘాలు భావిస్తున్నాయి.